వింజమూరు మండలం ఐసీడీఎస్ ఆఫీస్ నందు అంగన్వాడీ వర్కర్ల నిరసన ఇరవై ఎనిమిదో రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా సిఐటియు మండల అధ్యక్షులు భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ సిఐటియు ఆధ్వర్యంలో ఇరవై ఎనిమిది రోజుల పాటు అంగన్వాడీ వర్కర్లు నిరసన తెలియజేస్తున్నామని, ప్రభుత్వం చేపట్టిన చర్యలు అన్యాయమని, ఎస్మా చట్టం ఎవరికి వర్తిస్తుందో అవగాహన లేని ప్రభుత్వమని, ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే ఎస్మా చట్టం వర్తిస్తుందని, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు వర్తించదని, కనీస జ్ఞానం లేని మంత్రులను చూస్తుంటే సిగ్గుపడాల్సిన పని వస్తుందని, మా ప్రాణం పోయినా సరే అంగన్వాడీ డిమాండ్లు నెరవేర్చేంత వరకు సమ్మెను నిర్వహిస్తామని వారు తెలియజేశారు.
జీవో నెంబర్ టూను వెంటనే, జీవో నెంబర్ టూను వెంటనే, జీవో నెంబర్ టూను వెంటనే. గ్రాట్యుటీ, గ్రాట్యుటీ, సిఐటియు, సిఐటియు, అంగన్వాడీ ఐక్యత, అంగన్వాడీల ఐక్యత.
మన అంగన్వాడీలు ఇరవై ఎనిమిది రోజుల నుంచి చేస్తున్నటువంటి ఈ నిరసన కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వం చర్చలకు పిలిచి విఫలం అవడమే కాక వాళ్ళకి చేతగాని ప్రభుత్వ వైఖరిని నిరంకుశంగా వీళ్ళ మీద రుద్దేదానికి ఈరోజు ఎస్మా చట్టం అనేటువంటి ఒక పిచ్చి చట్టాన్ని ఒకదాన్ని తీసుకొచ్చారు. ఎస్మా చట్టం ఎవరికి వర్తిస్తుందా ఎవరికి వర్తించదా అనేటువంటి అవగాహన లేనటువంటి గవర్నమెంట్ ఈరోజు ఏపీలో ప్రభుత్వం ఉంది. అదేవిధంగా మంత్రులు కనీసం మంత్రులకు కూడా ఆ ఎస్మా చట్టం విలువ దాని యొక్క వాల్యూ అనేది తెలియకుండా ఈరోజు గవర్నమెంట్ పరిపాలిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎమర్జెన్సీ సర్వీసుల మీద మాత్రమే ఎస్మాని ఉపయోగించేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉండేటువంటి ఉద్యోగస్తులకే చేస్తారు తప్ప ఇలాంటి వ్యక్తులు ఇలాగ మామూలుగా ఈ అవుట్సోర్సింగ్ కింద ఉండేటువంటి వాళ్ళ మీద అది ఎటువంటి ప్రభావం ఉండదు, అది పనిచేయదు. అది కూడా అవగాహన లేనటువంటి మంత్రులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నారు. కానీ ఎవరు ఏమి ఇచ్చినా ఏం చేసినా మా అంగన్వాడీ కోరికలు నెరవేర్చేంత వరకు మేము అనుకున్నటువంటి గ్రాడ్యుయేటీ కానీ, కనీస వేతనం కానీ, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ ఇవన్నీ కూడా మాకు నెరవేర్చేంత వరకు కూడా ప్రాణాలు పోయినా సరే ఇవి సాధించుకునేంత వరకు మేము ఈ సమ్మె విరమించమని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఈ సమ్మెని గత ఇరవై ఎనిమిది రోజులుగా కొనసాగిస్తున్నాము. మేము మా కడుపు మంట కోసం, మా ఆవేదన కోసం ఈ నడి రోడ్ల మీదకి వచ్చి కూర్చొని ఉన్నాము. మా వేతనం పెంచేంత వరకు మేమైతే ఎటువంటి బెదిరింపులు బెదిరించినా మేము బెదిరిపోము. మేము మా సమ్మెని ఇలాగే కొనసాగిస్తూ ఉంటాము. మేము ఎందుకంటే మేమందరం అక్కా చెల్లెళ్ళు, మీరు నా అక్కా చెల్లెళ్ళు అని చెప్పి అని అన్నారు, మమ్మల్ని మోసం చేశాడు. మేము ఆయన నమ్మి అన్న వస్తే మాకేదో మాకు సహాయం చేస్తాడు, మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులు గుర్తిస్తాడు, మాకు కనీస వేతనము ఇస్తాడు అనే ఒక ఆశతోటి మేమందరం ఓట్లేసి ఆయనను గెలిపించుకున్నాము. ఈరోజు మేము ఇరవై ఎనిమిది రోజులుగా మేము సమ్మె కొనసాగిస్తున్నా ఆయన కళ్ళకి కనిపించలేదు, చెవులకి వినిపించలేదు. ఆయనకు తెలుస్తుందో తెలియలేదో కూడా అర్థం కావట్లేదు. మేము చాలీ చాలని జీతంతో మేము ఛార్జీలు పెట్టుకొని మాకు వచ్చేది వేతనం టీచర్కి వచ్చి పదకొండున్నర వెయ్యి, ఆయాకు వచ్చి ఏడు వేలు. ఆ ఏడు వేల రూపాయలు ఈ పదకొండున్నర వెయ్యితోనే కలిసి ఇద్దరం కలిసి కూడా గ్యాస్ బిల్లులు పెరిగినాయి. పన్నెండు వందల రూపాయలు గ్యాసు, పోపు దినుసులు, కూరగాయ బిల్లులు, ఎటువంటి బిల్లులు మాకు రావు. మా పదకొండున్నర వెయ్యిలోనే ఇవన్నీ మేము ఖర్చు పెట్టి ఛార్జీలకి మేమే పెట్టుకొని వచ్చి మేము కష్టపడుతూ ఈరోజు మా ఆవేదన, ఆకలి ఆవేదన గవర్నమెంట్కి తెలియపరచడానికి కోసంగానే రోడ్డు ఎక్కి మేము ఈరోజు ధర్నా చేస్తున్నాం. కానీ ఆయన మీద కక్షతోనూ ఏదో ఆయన మీద కక్ష సాధించడానికో మేమైతే రాలేదు. మేమందరం కలిసి కూడా అక్కా చెల్లెళ్ళు అక్కా చెల్లెళ్ళు అంటున్నాడు. కానీ అందరూ అక్కా చెల్లెలు అయినప్పుడు అంగన్వాడీ వాళ్ళు అక్కా చెల్లెలు కాలేదా? స్కూల్ సెంటర్ల తాళాలు సచివాలయం వాళ్ళ చేత పగలగొట్టించి వేరే వేరే వాళ్ళ చేత పనిచేస్తున్నారు. కానీ మా పని ఒక్క నెల రోజులు చేసి చూడమండి, మా కష్టం ఏందో వాళ్ళకు కూడా తెలుస్తుంది.